హలో నమస్తే అండి. ఇప్పుడు మనము మోపిదేవిలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వచ్చామండి. ఎంతో మహిమాన్వితమైన సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ కొలువై ఉన్నాడు. ఎప్పుడు భక్తులతో రద్దీగా ఉంటుందండి గుడి. ఇక్కడ మొక్కులు తీర్చుకోవటం, అన్నప్రాసనలు, చెవులు కుట్టించుకోవటం, తలనీలాలు ఇవ్వటం, అలా మొక్కులు తీర్చుకునే వాళ్ళు కూడా అధికంగా ఉంటారండి. ఇక్కడ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఉంటారండి, ఇద్దరు భార్యలతోటి. కానీ సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ విగ్రహ రూపం కాకుండా లింగ రూపంలో మనకు దర్శనమిస్తాడండి. ఎక్కడా లేని విధంగా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి మనకు లింగ రూపంలో దర్శనమిస్తాడనమాట. గుడి లోపలనే ఇలా జంట నాగులు మనకి దర్శనమిస్తారండి. ఇక్కడ స్వామివారికి పాల అభిషేకాలు, పూలు, తాంబూలాలు సమర్పించుకుంటారండి. దర్శనానికి వెళ్ళే దారిలో ఇలా నాగేంద్ర స్వామి దర్శనమిస్తారనమాట.
హలో. ఎంత?
ఇక్కడ శివలింగం ఉండే చెట్టు అండి. శివలింగాలు పూస్తాయి కదా, ఆ చెట్టు చుట్టూతా మొక్కుకున్న వాళ్ళు ముడుపులు, కొబ్బరికాయ ముడుపులు, సంతానం లేని వాళ్ళు ఉయ్యాలలో కట్టుకుంటారండి. ఎప్పుడూ చాలా రద్దీగానే ఉంటుందండి భక్తులతోటి. అంత మహిమాన్వితమైన సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అండి. ఇక్కడ స్వామివారికి పూజలు అవి చేసుకుంటారండి. దీపారాధనలు, పూజలు ఇక్కడ చేసుకుంటారండి. సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఉందండి. ఇక్కడ జరుగుతాయండి పూజలు. ఇక్కడ నిత్యాన్నదాన వసతి కూడా ఉందండి. రోజు భోజనాలు జరుగుతాయండి. అన్నదాన ప్రసాదం ఉంటుందన్నమాట. రేపల్లె నుంచి 10 కిలోమీటర్ల దూరం అండి. బస్సు, ఆటో సౌకర్యం కలదండి.